మరి మొన్నటి వరకు మన మధ్యలో ఉండి అనేకమైనటువంటి క్రైస్తవ ఉద్యమ గీతాలను, సువార్త గీతాలను రచించినటువంటి మా ప్రియులు, మరి దైవజనులు, ఓఫిరయ్య గారి యొక్క ప్రియమైన శిష్యులు మరి పత్తేపురం ఇసాక్ అన్నగారు, మరి ఎంతగానో మరి మాతో ప్రీతి పాత్రులుగా ఉన్నటువంటి మా అన్నయ్యాన్ని చెప్పుకోవచ్చు. మరి అన్నగారు రచించినటువంటి పాటలు వాటిని ఈరోజు మనం రిలీజ్ చేసుకుంటా ఉన్నాం. కొద్ది దినముల క్రితమే అన్నగారు మరి ప్రభునందు నిద్రించారు అనారోగ్య కారణాన్ని బట్టి. అయితే అన్నగారికి అప్పుడు మరి మాట ఇవ్వడం జరిగింది, వారి యొక్క పాటలను పుస్తక రూపకముగా ప్రజలకు అందించాలని, అంతేకాకుండా వారి యొక్క సాంగ్స్ అన్నిటిని కూడా ప్రజలందరికీ సోషల్ మీడియా ద్వారా దగ్గర చేయాలని చెప్పేసి. మరి ఈరోజు ఆ ఒక శుభ పరిణామం మరి సంక్రమించింది. అందును బట్టి మరి దేవునికి మహిమ కలుగును గాక. మరి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు, ఇతర అపోస్తలులు, ప్రవక్త మరి అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క మరి సాంగ్స్ బుక్ని మరి ప్రార్థించి రిలీజ్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి ఇసాక్ అన్నగారి యొక్క మరి కుటుంబం అంతా కూడా ఇక్కడ ఉన్నారు. మరి అక్కగారు, అమ్మగారు, తర్వాత కుమారుడు, ఇంకా బావగారు, వారి చెల్లెళ్ళు అందరు కూడా ఇక్కడ ఉన్నారు. అన్నగారి యొక్క ప్రియమైన శిష్యుడు ఫిలిప్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. మరి అయ్యగారు ప్రార్థించి దీన్ని ఓపెన్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
Thank you Mark Babu garu for this opportunity. Happy occasion అని చెప్పలేము, దుఃఖకరమైనటువంటి సందర్భమే. కానీ మరి ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ ధర్మం నిర్వర్తిస్తున్నటువంటి యథార్థవాది టీం, ప్రత్యేకంగా మార్క్ బాబు గారికి, మార్కు బాబు గారి యొక్క సహకారుల బృందం అందరికీ, యథార్థవాది టీం బృందం అందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈ పుస్తకాన్ని తల్లి సంఘము పక్షంగా నేనే స్పాన్సర్ చేయాలనుకున్నాను, కానీ మార్కు బాబు అంతకంటే ముందే సమర్పించుకొని రిక్వెస్ట్ చేశాడు. నేనే చేస్తాను అయ్యగారు, అన్నగారి పాటలు యథార్థవాది పక్షంగాని అడిగినందుచేత తనకు ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. మార్కు బాబు చేసినా నేను చేసినా ఒకటే అనే అవగాహనలో చేశాం. ఇదైతే టోటల్గా దీని డిటిపి, దీని యొక్క ప్రింటింగ్ కాస్ట్ అంతా కూడా యథార్థవాది చీఫ్ మార్క్ బాబు గారే భరించారు. వారిని దేవుడు ఆశీర్వదించును గాక. ఇసాక్ బాబు దాదాపుగా నేను సేవ ఆరంభించిన ఆ సమయంలోనే పుట్టాడు. నాకు వయసు రీత్యా కొడుకుతో సమానం, వయసే కాకుండా ఆత్మీయంగా నా కుమారుడు.
నా కన్న కుమారుడితో సమానం ఇస్సాకు. ఇస్సాకు వ్యక్తిత్వం ఒక అద్భుతమైన వ్యక్తిత్వం. ధైర్యానికి సింహం లాంటివాడు, కానీ పెద్దల ముందు ఒక గొర్రెపిల్ల లాంటి స్వభావం కలిగిన వాడు. ఎంత ధైర్యశాలి, ఎంత పోరాట పటిమ కలిగిన వాడో అంత దీనుడు కూడాను. అద్భుతమైన వ్యక్తిత్వం ఇస్సాకుది. ప్రతి క్రైస్తవ యవ్వనస్తుడు కూడా ఫతేపురం ఇస్సాకును మాదిరిగా తీసుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి, దైవజనుడు, అభిషిక్తుడు ఇస్సాకు. తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి పట్టించుకోకుండా దేవుని సేవే నాకు ముఖ్యం, ప్రాణము కంటే దేవుని సేవ ముఖ్యమని చివరి ఘడియ దాకా దేవుని సేవలో పరుగులెత్తినటువంటి అద్భుతమైన క్రీస్తు సైనికుడు ఇస్సాకు బాబు. ప్రియ మిత్రులారా, మరి చాలా కాలము అనారోగ్యంగా ఉన్నారు. డయాలసిస్ చేసుకుంటూ కూడా ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి సంఘము నడిపించి మళ్ళీ వచ్చేవాడు. అతనిలో ఉన్నటువంటి సుగుణాలు, సేవ కొరకున్నటువంటి ఆ దీక్ష, ఆ పట్టుదల, కమిట్మెంట్, నిబద్ధత అనేది చాలా కొనియాడదగినటువంటి లక్షణాలు, చాలా విశేషమైన లక్షణాలు. అంతేకాకుండా తెలంగాణ గ్రామీణ ప్రజలకు అర్థమయ్యే రీతిలో, అపీలింగ్గా, ఆకర్షణీయంగా ఉండే రీతిలో తెలంగాణ ఉద్యమ లక్షణాలు కలిగినటువంటి సువార్త గీతాలు అద్భుతంగా వ్రాసి చాలా గీతాలు వారు వెలుగులోకి తెచ్చారు. ఇప్పుడు ఇస్సాకు బాబు మన మధ్యలో లేకపోయినా ఆ పాటల ద్వారా మన మధ్యలోనే ఉన్నాడు. ఈ పాటలను అద్భుతంగా పాడడానికి తన శిష్యుడు ఇస్సాకు ద్వారా సేవలోకి వచ్చినటువంటి ఆత్మీయ కుమారుడు ఫిలిప్ బాబు ఉన్నాడు. ఈ మధ్య అభిషిక్తుడైనాడు. తానే ఇస్సాకు సంఘాలను కూడా ఫిలిప్ బాబు నడిపిస్తున్నాడు. మరి ఈ సందర్భంగా అగాపే సంపూర్ణ సువార్త సంఘాల Ophir Ministries యొక్క తెలంగాణ అధ్యక్షుల వారు డాక్టర్ మద్దెల అరుణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. అలాగే మార్కు బాబు గారు ప్రచురణకర్త వారు ఉన్నారు. అలాగే అమ్మగారు ఇస్సాకు బాబును కన్న తల్లి ధన్యురాలు మరి రాహేలమ్మ గారు మన మధ్యలో ఉన్నారు. మరి ఇస్సాకు యొక్క తండ్రి గారు ముందే పరలోకానికి పరదేశికి వెళ్ళారు. ఇస్సాకు బాబు తన తండ్రి గారిని కలుసుకున్నారు. అలాగే మా తల్లి గారిని మా తండ్రి గారిని కలుసుకున్నారు. భక్తులందరి మధ్యలో ఇస్సాకు సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు పరదేశు నుండి మూడవ ఆకాశం నుండి తొంగి చూచి ఈ పాటల పుస్తక ఆవిష్కరణను కూడా చూస్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఇస్సాకు యొక్క సతీమణి హైమావతి మన మధ్యలో ఉన్నారు. వారి ఇద్దరు చెల్లెళ్ళు, పెద్ద బావగారు ఇక్కడ ఉన్నారు.
మరి ఇంతమంది కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేసే అవకాశం నాకు రావడం దేవుడిచ్చిన కృపని నమ్మి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రియులారా, ప్రార్థన పూర్వకంగా ఈ పాటల పుస్తకాన్ని మనం ఆవిష్కరించుకుందాం. స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ కార్యములు ఆశ్చర్యకరములు, నీ ఆలోచనలు అతి గంభీరములు తండ్రి. మీరు ఎప్పుడు ఏమి చేస్తారో, ఎందుకు చేస్తారో మాకు తెలియదు. నీ చిత్తాన్ని, మీ నిర్ణయాన్ని మేము ప్రశ్నించలేము. కానీ దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూర్చి జరిగిస్తున్న గొప్ప దేవుడు. మాకెన్నెన్నో గాయాలు తగులుతున్నాయి. ఈ గాయాల కొరకు కూడా నిత్యత్వంలో మేము మిమ్మల్ని స్తుతించగలుగుతామని నమ్ముతున్నాము తండ్రి. పరిశుద్ధ ప్రభు, మీరు చేసేదల్లా న్యాయము, అది మేలు కొరకు, నీ మహిమ కొరకు చేస్తున్నామని నమ్మి నీకు లోబడుతున్నాం. ఇస్సాకు బాబును మీరు పిలుచుకున్నందుచేత మానవరీత్యా మేమందరము గాయపడి ఉన్నాం. గాయపడ్డ తల్లిని, అలాగే మరి తన సతీమణి ఇస్సాకు యొక్క సతీమణి హేమవతిని, కుమారుడు గిద్యోను బాబు కూడా ఇక్కడ ఉన్నాడు. బాబును పాప తెరస మరి కాలేజీకి వెళ్ళి ఇక్కడికి రాలేకపోయింది. బాబు గిద్యోను తెరసాలను కూడా మీరు ఆదరించి ధైర్యపరచండి. హైమవతిని ధైర్యపరిచి ఆదరించండి. తోడపుట్టిన చెల్లెళ్లను, బావగారులను మీరు ధైర్యపరిచి ఆదరించండి. ఈ సందర్భంలో ప్రభువా, మీ దాసుని ద్వారా మీరు రచింపజేసిన అద్భుతమైన సందేశాత్మక గీతాలు ప్రభు, అద్భుతమైనటువంటి హెచ్చరికలతో కూడుకున్నటువంటి నీ భక్తులను నీ సేవ కొరకు రేపేటటువంటి గీతాలను ఎన్నెన్నో మీరు రాయింపజేసి, రచింపజేసి, స్వరకల్పన చేయించి పాడించి ఉంటుండగా ఈ పాటలను ప్రభువా అదే బాణిలో పాడడానికి ఫిలిప్ బాబును కూడా మీరు నిలబెట్టుకున్నారు. నీకు స్తోత్రం. ఆశీర్వదించండి. ఈ పాటలు ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళటానికి సహాయం చేయండి. కార్చిచ్చులాగా వ్యాపించడానికి సహాయం చేయండి. వేల మంది, లక్షల మంది తెలంగాణ ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ యొక్క పాటలు పాడుకొని దీవించబడి ఆత్మలో రేపబడి మండించబడుటకు, గొప్ప ఉజ్జీవానికి ఈ పాటలు సాధనమగుటకు మీరే పరిశుద్ధాత్మ ద్వారా వాడుకొనమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత నామమున ఈ పాటల పుస్తకమును రిలీజ్ చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ పాటల ఆవిష్కరణ సందర్భంగా ఇస్సాక్ బాబు యొక్క కుమారుడు గిద్యోన్ బాబు కూడా వారసుడు మన మధ్యలో ఉన్నాడు. అలాగే ఆత్మీయ కుమారుడు వారసుడుగా ఫిలిప్ బాబు కూడా ఉన్నాడు.
ప్రభు అన్నగారు,
ప్రభు పాస్టర్ గారు మన ఇస్సాక్ యొక్క బాల్యమిత్రుడు, తర్వాత సేవలో ప్రవేశించిన తర్వాత కూడా సహదాసుడు, తనకు గైడ్గా ఉన్నటువంటి పాస్టర్ ప్రభు కూడా మన మధ్యలో ఉన్నారు. కనుక ఈ సందర్భంగా ఇంతమంది దేవుని బిడ్డల సమక్షంలో ఆవిష్కరణ జరగడం చాలా శుభప్రదం. దేవునికి స్తోత్రము. ఇది ఎప్పటికీ తీయకూడని ఈజిప్షియన్ మమ్మీలాగా చేశారు.
స్టిక్కర్ ఇక్కడ.
అదే సేమ్ మమ్మీ టైప్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది వచ్చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా.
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 కీర్తిశేషులు పాస్టర్ పత్తేపురం ఇస్సాక్ గారి యొక్క క్రైస్తవ ఉద్యమ సువార్త గీతములు. దేవునికి స్తోత్రం. అందరికీ ఒక్కొక్క కాపీ ఇద్దాము.
టైటిల్ దుఃఖంలో ధన్యత.
దుఃఖములో ధన్యత, దుఃఖములో ధన్యతని ఈ పాటల పుస్తకానికి ప్రచురణకర్తలు నామకరణం చేశారు.
అమ్మగారు పట్టుకోండి. ఎస్,
మరి ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. దుఃఖములో ఓదార్పు, నిరీక్షణ గీతాలు, ప్రార్థనా గీతాలు, మరి చక్కని అద్భుతమైన వైవిధ్యం కలిగినటువంటి గీతాలు. మరి విత్తను విత్తను పాట వచ్చింది ఇందులోకి.
వచ్చింది.
తర్వాత వందనాలు రాజా, వందనాలే కోటి వందనాలు,
దుఃఖంలో కృతజ్ఞత, సమరోత్సాహం.
ఏమి ఇవ్వగలను అన్నీ, ఆ సమరోత్సాహం కూడా పోరాట పటిమ పుట్టించేటటువంటి అద్భుతమైనటువంటి పాటలు. మరి తాను ఎందుకో మరి తాను దేవుని దగ్గరికి పిలువబడుతున్నానని దేవుడు తెలియజేశాడేమో, వెళ్ళిపోతున్నా పరమున చేరబోతున్నా నిరీక్షణ గీతం కూడా రాశారు. తెగింపేది త్యాగమేది రాజన అనే పాట కూడా రాశారు. అద్భుతమైనటువంటి వైవిధ్యం ఉన్నటువంటి పాట. మనువాదం మీద యుద్ధం ప్రకటిస్తున్న గీతం 20వ పాట, మనువాద విషవృక్షం రండన్న మీరు రండన్న దాని ఏరులతో పీకుదాం రండన్న అనే చక్కని పాట కూడా రాశారు. భరతదేశం ఆలోచించు మా మణిపూర్ సందర్భాన్ని పురస్కరించుకొని రాశారు. అద్భుతమైన అజరామరమైన గీతాలు. అందరూ కూడా వీటిని తీసుకొని నేర్చుకొని మీ సంఘాల్లో పాడుకొని సంపూర్ణ సిద్ధిలోనికి రావాలని మనవి చేస్తున్నాం. ఇది ఎంత
మీరు ఇంకా ప్రైస్ డిసైడ్ చేయలేదు, మీరు చెప్తే బాగుంటుంది.
దీనికి నన్ను అడిగితే మన దగ్గర డబ్బులు ఉంటే 1,00,000 రూపాయలు పెట్టినా తక్కువే. మరి కానీ అఫోర్డబిలిటీ ఉండాలి కదా. దీని విలువ కట్టలేము, ఇంత విలువ అని చెప్పలేము. ఒక్కొక్క పాటకే లక్షలు చేస్తుంది. కానీ మరి ఎంత చేద్దాం? దీనివల్ల వచ్చేటటువంటి రెవెన్యూ అంతా కూడా ఇసాక్ వారి సతీమణికి చెందుతుంది, వారికి పంపిస్తాం. అందుచేత మీరు ధారాళంగా దీనికి మినిమం డొనేషన్ ఎంత పెడదాం? ఇవాళ రేపు మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక 5 రూపాయలు 10 రూపాయలు చెల్లకుండా పోయినాయి.
చెల్లకుండా
కాబట్టి ఎంత చేద్దామంటారు? ఒక 20 రూపాయల 30 చేద్దామా? 50 చేద్దాం, 30 పెడదాం.
30 పెట్టు.
ఓకే, 30 రూపీస్ ఈచ్ కాపీ. అది బయట వాళ్ళకైతే, సొంత వాళ్ళు అయితే దాని పక్కన ఎన్ని సున్నాలైనా పెట్టుకోవచ్చు. ఎన్నైనా ఇటు రైట్కు పెట్టాలి, ఎడమకు పెట్టొద్దు. సో 30 రూపీస్. తర్వాత ఫ్రీ will donation ఎంతైనా ఇవ్వచ్చు. అది ఇసాక్ గారి సతీమణి అకౌంట్లోకి నమ్మకంగా మేము చేరవేస్తామని మాట ఇస్తున్నాం. దేవునికి స్తోత్రం. చాలా సంతోషం. May God bless each one of you through these songs. Right,
Okay, ముగింపు ఏమన్నా ఆశీర్వాదం ఇస్తారు?
ప్రార్థన. స్తోత్రమా ప్రభువ, అత్యంత ఆశీర్వాదకరంగా ఈ యొక్క దుఃఖంలో ధన్యత అనే ఇసాక్ యొక్క పాటల పుస్తకాన్ని ఆవిష్కరించే కృపనిచ్చావు, నీకు వందనాలు. ఈ పుస్తకాలు వేల మంది చేతుల్లోనికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ పునర్ముద్రణకు, పునఃప్రచురణకు నోచుకొని ప్రభు ఒక కార్చిచ్చులాగా, వైల్డ్ ఫైర్ లాగా తెలుగు క్రైస్తవ లోకమంతా వ్యాపించి గొప్ప ఉద్యమానికి అనేక సంఘాల్లో ఇది సాధనమై కారణభూతమై వాడబట్టకు సహాయం చేయమని ప్రార్థిస్తూ సహకరించిన కుటుంబ సభ్యులు, పెద్దలు, ఆత్మీయ బంధువులు, ఆత్మీయ బంధువర్గం, మరి ఆత్మీయ బిడ్డలు అందరినీ కూడా మీరు ఆశీర్వదించి ఈ పాటల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఇస్సాకు మాతోనే ఉన్నాడు అనే అనుభూతితో పాటు యేసయ్యతో మేము నడుస్తున్నామనే అనుభవాన్ని కూడా పొందగలిగేందుకు సహాయం చేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
Yes,
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసమును చేరువచ్చిన మనకందరకును భూలోకమందున్న సకల భక్త కోటికి మరి ప్రత్యేకంగా స్వర్గస్థులైనటువంటి దివంగతులైనటువంటి పాస్టర్ ఇస్సాక్ గారి కుటుంబ సభ్యులకు, మరి ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ సదాకాలము తోడైయుండును గాక.
amen.
Amen, amen, amen.
Thank you so much అయ్య గారు.
It's my pleasure.
మరి యొక్క దుఃఖంలో ధన్యతను గూర్చి మరి Ophir Ministries తెలంగాణ ప్రెసిడెంట్ గారైనటువంటి మరి గురువు గారు అరుణ్ కుమార్ అయ్య గారు కూడా వారి గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
దుఃఖంలో ధన్యత అనే సబ్జెక్టు 2001 సంవత్సరంలో దుఃఖంలో మేలు అనే ఒక క్యాసెట్ దైవజనులు అందులో ఆవిష్కరించారు. దానికి ఇది మాతృక అని నేను నమ్ముతున్నాను. ఎంతోమంది సేవకులు ఉన్నారు, కానీ కవిత్వపు కృప కలిగిన సేవకుడు ఇస్సాకు.
Isaac.
అలాగే సమకాలీన పరిస్థితులకు అన్ని తార్కాణాలను అన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని సమపాళ్ళలో రాసిన భక్తి సంకలన గీతం ఇది. ఇందులో ప్రతి అంశం దొరుకుతుంది. దేవునితో నడవడం ఎలా, దేవుని పక్షంగా పోరాడడం ఎలా, దేవుని కోసం నిరీక్షణ ఎలా కలిగి ఉండాలి, జరిగిన సంభవాలన్నింటినీ ఉటంకించి చక్కగా రాశారు. మరి వారు తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా, ఇస్సాకులో ఒక ప్రత్యేకత ఏంటంటే బహుహాస్యప్రియుడు, ఎప్పుడు చిరుదరహాసం.
Yes.
ఇందులో మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఎప్పటికీ గుండెలో ముద్రయ్యే మరి చిత్రాన్ని దీని మీద వేయడం చాలా ఆనందం.
Picture.
ఇస్సాకు గారు చాలామందిని ప్రభావితం చేశారు. వారి ప్రభావం ఇంకా అనేక సంఘాల్లో పడాలని ఆశిస్తూ మరి దీనికి ప్రచురణార్థం సహకరించిన యథార్థవాది సిఓ గారికి ప్రత్యేక కృతజ్ఞత అభివాదాలు. కుటుంబ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞత.
Thank you so much అయ్యగారు. మరి Ophir Ministries ప్రజెంట్ చేసినటువంటి ఈ యొక్క దుఃఖంలో ధన్యత అనే బుక్ మీకు ఓఫిర్ పబ్లికేషన్లో దొరుకుతుంది. మీరు కాల్ చేసి దీన్ని పొందుకోవచ్చు. దీనిని ఇది ఒక బిజినెస్ను ఉద్దేశించి చేసింది కాదు కనుక దీన్ని అసలు ప్రైజ్ పెట్టాలనే ఒక ఆలోచన కూడా బిఫోర్ చేయలేదు. దైవజనులు ఇప్పుడే దీన్ని ప్రకటించారు మీ అందరి ముందు. కనుక ఇది ఒక బిజినెస్ కొరకు కాదు, దీని ద్వారా అనేక మంది దీవించబడాలి, బలపరచబడాలనే ఒక సదుద్దేశంతో చేసినటువంటి ఇది పరిశుద్ధాత్మ కార్యం మాత్రమే. కనుక దీన్ని మీరు కాల్ చేసి ఓఫిర్ పబ్లికేషన్లో పొందుకోవచ్చు. ఎక్కడెక్కడ ఓఫిర్ పబ్లికేషన్ ఉందో అక్కడ కూడా ఇది అవైలబుల్గా ఉండేటట్లుగా మేము ఏర్పాటు చేస్తాము.
Yeah, sure.
కనుక దీన్ని అందరు గమనించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ఫస్ట్ కాపీస్ వచ్చేసి ప్రతులు ఒక 1000 కాపీస్ని చేయడం జరిగింది. దీని కవర్ డిజైనింగ్ వచ్చేసి విజే క్రియేషన్స్ వారు మనకు సహకరించారు. మరి ముద్రణ వచ్చేసి ట్రినిటీ గ్రాఫిక్ మరి చిక్కడపల్లి వారు మనకు ఇది చేసి ఇచ్చారు. కనుక మరి ఆ సహకారం యథార్థవాది టీవీ అయ్యగారు చెప్పారు. మంచిది. మరి దీని కొరకు ప్రార్థించండి. మరి ఇది అందరూ కూడా పొందుకొని ఈ యొక్క పాటలు మీకు అందరికీ కూడా యూట్యూబ్లో పత్తేపురం ఇసాక్ అనే యూట్యూబ్ ఛానల్లోను, యథార్థవాది ఛానల్లోను యొక్క లిరిక్స్ అన్నీ కూడా అన్నగారు పాడినటువంటి ఆల్బమ్ సాంగ్స్ ఉన్నాయి, దుఃఖంలో ధన్యత అని. ఇంకా పాడని సాంగ్స్ ఏవైనా ఉంటే మరి తన ప్రియ శిష్యుడైనటువంటి ఫిలిప్ ఆల్రెడీ అవి పాడి అందరికీ అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నారు. కనుక మరి దీని కొరకు అందరూ ప్రార్థించండి, కుటుంబం కొరకు అందరూ ప్రార్థించండి, పరిచర్య కొరకు ప్రార్థించండి. అందరికీ మరి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక.